హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మార్నింగ్ లేసాను అనమాట. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను అండ్ ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను పూరీను అలాగే పూరీ కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. సో నా స్టైల్లో చాలా బాగుంటాయి. సో ఈ వీడియోలో నేను మీకు పూరీ ఎలాగ చేసుకోవాలి, పూరీ కర్రీ ఎలాగ చేసుకోవాలి అనేది మీకు చూపించబోతున్నాను. అంటే మీకు అందరికీ రావని కాదు, అందరికీ వచ్చే ఉంటాయి, బట్ వస్తాయి. బట్ ఏంటంటే నా స్టైల్లో నేను చూపించబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ముందైతే నేను ఆటా పిండి తీసుకున్నాను, మా ఆశీర్వాద్ పిండి, చపాతీ పిండి తీసుకున్నాను. తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇది మనం చపాతీ డో ఎలా అయితే మనం మిక్స్ చేసుకుంటామో సేమ్ అలాగే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చాలామందికి పూరీలు అయితే బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. సో నాకు అంతకుముందు అంతగా వచ్చే కావు, కానీ తర్వాత తర్వాత నేర్చుకున్నాను అనమాట. పూరీలు పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకున్నాను. సో మా వాళ్ళైతే పూరీలు అంటే చాలా ఇష్టంగా తింటారు, మా బుడ్డోళ్ళిద్దరు. సో మీరు ఎంతమందికి పూరీలు ఇష్టం అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ వింటర్ సీజన్ కదా, అస్సలు చాలా చలి వేస్తుంది అనమాట. అందుట్లో మార్నింగే లేసాను కాబట్టి ఇంకా స్వెటర్ వేసుకున్నాను, లేకపోతే అసలు లేవలేకపోతున్నాము. ఎందుకంటే ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది మనకి చలి అయితే. సో దీన్ని అయితే ఇలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. సో మనం చపాతీ డో ఎలాగ కలుపుకున్నామో అలా కలుపుకోవాలి. మీకు కావాలి అంటే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇలాగ పూరీ చేసేటప్పుడు కొంచెం షుగర్ కలుపుకున్న జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అనమాట. అలాగ షుగర్ కలుపుకున్నా కూడా మనకు బాగా పొంగుతాయి. అలా కాకుండా మనం షుగర్ కలుపుకోకపోయినా పర్వాలేదు, కొంచెం పొంగుతాయి అన్నమాట బాగానే. మనకి ఇంకా పొంగాలి లేకపోతే ఎవరైనా ఫస్ట్ చేయడం రాని వాళ్ళైతే కొంచెం అంటే మా పూరీలు పొంగట్లేదు అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ కొంచెం షుగర్ యాడ్ చేసుకొని ట్రై చేయండి. పూరీలు అయితే బాగా పొంగుతాయి అన్నమాట షుగర్ యాడ్ చేసుకుంటే. సో నేనైతే ఇప్పుడు యాడ్ చేయలేదు, ఓన్లీ సాల్ట్ ఒకటే యాడ్ చేశాను. సో ఈ పిండిని అయితే ముందు మనం చపాతీ డో ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలాగా మిక్స్ చేసుకోవాలి. సో చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. ఒక మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, please do support my channel.
ఓకే, ఇదంతా డో అయితే కలుపుతున్నాను అనమాట ఇలాగా. సో ఇది కలిపేసిన తర్వాత మళ్ళీ షూట్ చేస్తాను. సో ఇప్పుడైతే do prepare అయిపోయింది అనమాట. సో ఇలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాతకి దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము ఒక 15 మినిట్స్ అలాగా పక్కకు పెట్టేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనకి పిండి మంచిగా స్మూత్గా అవుతుందన్నమాట. సో ఇలాగా డో మొత్తానికి పట్టేలాగా ఇలాగ వేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకోవాలి. సో వీటి కోసం కొన్ని ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే కొంచెం అల్లం కూడా కొంచెం ఇలాగ చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంత కొద్దిగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక కళాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తాను, మీకు ఎక్కువగా యూజ్ చేయాలంటే మీరు ఎక్కువగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిందనమాట. హీట్ అయిన తర్వాతకి కొన్ని ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఏమో శనగపప్పు, ఈ మూడు వేసుకోవాలి. కావాలి అంటే మనకి దగ్గర శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకున్న తర్వాతకి దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం రెడ్ కలర్లో మగ్గనివ్వాలి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీంట్లో ఫస్ట్ మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక్క 2 మినిట్స్ పాటు అలా ఉండనిచ్చి, జస్ట్ ఒక 1 మినిట్ కొన్ని సెకండ్స్ అలా ఉండనిచ్చిన తర్వాత ఎల్లిపాయలు, మనం కట్ చేసుకున్న ఎల్లిపాయలు అలాగే ఇది కూడా వేసుకోవాలి. వేసుకొని ఇక్కడే నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆలోపు ఇక్కడ శనగపిండి ఉంది కదా, ఈ శనగపిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు లమ్స్ లేకుండా దీన్నంతా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా చాలా బాగుంటుందండి పూరీ కర్రీ. పూరీలోకి మనకి వేరే ఏం వేసినా కూడా పూరీ కర్రీ వేస్తేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. అంటే పూరీ కర్రీతో తింటేనే ఆ టేస్ట్ అనేది అయితే వస్తుంది అనమాట. మిగిలిన వాటితో మనం తిన్నా కూడా చట్నీస్తో అంత టేస్ట్ అనేది రాదు.
సో ఇలాగా లంప్స్ లేకుండా చూసారు కదా, ఇలాగైతే దాన్ని మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. అవి కొంచెం మగ్గేంత వరకు. అవి అలా అని మరీ ఎర్రగా కూడా మగ్గొద్దు ఉల్లిపాయలు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలన్నమాట. ఇలా మగ్గుతున్న వాటిలోకి ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనకి కొంచెం ఇలాగా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని జస్ట్ మళ్ళీ ఒక 1 మినిట్ పాటు మగ్గనిచ్చుకోవాలి. ఈ పసుపుది పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా మగ్గించుకోవాలి. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇక్కడ మనకి ఇలా మగ్గిపోయినాయి అనమాట. మరి బ్రౌన్ కలర్లో మగ్గకూడదు. ఇక్కడికి వచ్చాక కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి మనం. ఇలాగా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి అవి బాగా మరగనివ్వాలి వాటర్ని. ఆలోపు ఈ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇలాగ మనం మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి పూరీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి, సాఫ్ట్గా. ఇలాగ బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలాగ మిక్స్ చేసుకోవాలి. మనం పూరీలనే కాదండి, చపాతీలు చేసుకున్నా అంతేనమాట. మనం ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు అవి పూరి అయినా సరే చపాతీ అయినా సరే అంత మెత్తగా వస్తుంది. సో ఇలాగ మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే వాటర్ చూద్దాము. చూసారా ఎంత మరుగుతున్నాయో. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందు మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకి జస్ట్ కొన్ని సెకండ్స్లో మనకి ఇది గట్టి పడిపోయింది అనమాట. చూసారా దగ్గరికి అయిపోయింది. ఇలా దగ్గరికి అయిపోయిన వెంటనే మనం ఆఫ్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయిపోతే ఏంటంటే మనం తినేటప్పుడు అంత బాగోదన్నమాట. కొంచెం ఇలా ఉండంగానే అంటే ఈ చల్లారే కొద్దీ ఇంకా గట్టి పడిపోయింది అనమాట. సో ఇలాగా సో చూసారు కదా ఎంత వెంటనే గట్టి పడిపోయింది. దీనిలో కావాలి అంటే మీరు ఆలు కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఉడకబెట్టి ఆలుని చిన్నగా కట్ చేసుకొని మ్యాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆలు యాడ్ చేయట్లేదు, సింపుల్గా ఇలాగే చేసేస్తున్నాను. సో చూసారు కదా ఎంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందో. ఇది చల్లారిన తర్వాత ఇంకా థిక్గా అయిపోతుంది. సో అంతేనండి, ఇది ఇంకా ఈ కర్రీ అయితే అయిపోయింది మనకి పూరీ కర్రీ. ఇప్పుడు పూరీలు చేసుకుందాం. ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను.
కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుంటే మనకి ఇంకా ఎమ్మీ ఎమ్మీగా పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అయితే చిన్న చిన్న డోస్ అయితే ఇలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు వీటిని మనము పూరీస్ లాగా రోల్ చేసుకోవాలి. సో నేను ఫస్ట్ కొంచెం పిండిని అయితే కింద యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనము పిండి కాకుండా ఆయిల్తో అయినా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా పిండి వేసుకుంటే మనకి ఆయిల్ కొంచెం వేస్ట్ అయిద్ది అనుకుంటే ఇవి వేసుకోండి. కాకపోతే ఏంటంటే మనకు ఒక 2 మెంబర్స్ అలా ఉంటే మనం వెంటనే ఒక్కొక్కరు రోల్ చేస్తుంటే, అంటే మనం ఒకళ్ళు ఇలా పూరిలా చేసుకుంటే ఇంకొకళ్ళు మనకి వేసుకుంటే అయిపోద్ది. నేను ఒక్కదాన్నే కాబట్టి చేసుకునేది, నేను రెండు విధాలుగా చేసుకుంటే కష్టమైద్ది. అందుకే నేను పిండి యూజ్ చేస్తున్నాను. ఏంటంటే మనం ఆయిల్ యూజ్ చేస్తే మనకి అంతా కింద అంటుకుపోతుంది కదా, అందుకని. సో చూసారు కదా, ఇలాగా పూరీలు అయితే ఇలా కొద్దిగా ఇలా థిక్నెస్గా ఉండేలాగా చేసుకోవాలి. మరి పల్సగా చేసుకోకూడదు. మరి పలసగా చేసుకుంటే ఏంటంటే మనకి పూరి అనేది ఉబ్బదనమాట. ఒకవైపు నేను ఇంకోవైపు నేను ఆల్రెడీ ఆయిల్ హీట్ అయితే పెట్టేసాను అనమాట. సో ఇవి అయ్యేలోపు, ఇవి ప్రిపేర్ చేసుకునే లోపు నాకు ఇంకా అవి కూడా అయిపోతుంది ఆయిల్. సో ఇంక డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా, సో ఈ సైజులో కొంచెం ఇలా మందంగా ఉండేలాగా చేసుకోవాలి. అలాగా అన్ని దోశ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఒక 2 పూరీస్ అయితే ఇలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఆలోపు ఆయిల్ హీట్ అయ్యేలోపు మనకి ఎన్ని కావాలో అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది అనమాట. హీట్ అయిపోయిన తర్వాతకి ఇక్కడ ఇలాగ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం జస్ట్ దీంతో ఇలా ఇలా డిప్ చేయాలన్నమాట. డిప్ చేస్తే మనకు మంచిగా పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగుతుందో, ఇలాగ పొంగుతుంది అనమాట. అలాగే మనం సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. సో చూసారా ఎంత బాగా పొంగిందో పూరి అయితే. సో ఇలాగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా పూరీలు కనుక ఇలా పొంగితే చాలా బాగుంటాయండి. సో చూసారు కదా ఎలా పొంగిందో. సో ఇలా పొంగుతుంది అనమాట. సో దీన్ని నేను ఇంకో ప్లేట్లో తీసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఇంకొక పూరి వేసుకోవాలి. సో మనం జస్ట్ ఇలాగ వేసిన తర్వాత దాన్ని అలాగే వదిలేయకుండా జస్ట్ లైట్గా ఇలా డిప్ చేయాలి. అండ్ మనం మందం ఉంటేనే పూరీలు అనేవి పొంగుతాయండి. మనం పలసగా చేసుకుంటే పూరీలు అయితే అస్సలు పొంగవన్నమాట. సో చూసారు కదా ఎంత బాగా పొంగిందో. తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
సో పూరీలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఇలా చేసుకుంటే. సో చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. సో ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాతకి రెండు వైపులా బాగా కాలిందనమాట. ఇలా రెండు వైపు బాగా కాలిన తర్వాత మనం ఇలా తీసేసుకోవాలి, ఇంకొక గిన్నెలోకి తీసేసుకోవాలి. సో ఇదే ఫ్రెండ్స్, ఇలాగే సింపుల్గా మనం పూరి అయితే చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకు కూడా పూరీలు ఇంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే ఇలా పర్ఫెక్ట్ పూరీలు మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. మనకు సేమ్ హోటల్లో మనకి ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అలా ఉంటుందన్నమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదా పూరీలన్నీ ఎంత బాగా పొంగుతున్నాయో. సో ఇలాగా మీరు కూడా సింపుల్గా ఇంట్లో పూరి అండ్ పూరి కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది, మా బుడ్డోళ్ళు ఇద్దరికి స్కూల్ టైం అయిందనమాట. సో ఇంకా వాళ్ళని రెడీ చేయాలి. సో ఇలాగ పూరీలు అయితే వేసేసుకోవచ్చు.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.